దైవ దర్శనానికి వెళ్తున్న భక్తులు కారు ఢీకొనడంతో బైక్పై వస్తున్న వ్యక్తి మృతి, మరికొందరికి తీవ్ర గాయాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రావానాపల్లి సమీపంలో జాతీయ రహదారి రేవడి వీధి జంక్షన్లో కారు బైకు ఢీకొనడంతో అక్కడికక్కడే ఒక వ్యక్తి మృతి, మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. గొలుగొండ మండలం కృష్ణాదేవిపేట నుండి చింతలమ్మ తల్లి దర్శనానికి కారులో వెళ్తున్న భక్తులకి కొయ్యూరు నుండి రావణాపల్లి ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న కుమార్తెను చూసేందుకు వస్తున్న అంబటి అప్పన్న బైక్పై కోళ్లు వ్యాపారం చేసుకుంటూ జీవిస్తున్న చీడిగుమ్మల పంచాయతీ ఎర్రకంపేట గ్రామానికి చెందిన యాదగిరి రాజాబాబుకు లిఫ్ట్ ఇవ్వడంతో ఇద్దరు బైక్పై వస్తుండగా కారు ఢీకొనడంతో అక్కడికక్కడే యాదగిరి రాజబాబు మృతి చెందారు. అంబటి అప్పన్న, కొమ్మోజు నాగేశ్వరరావుకు అనే వ్యక్తులకి కాలు విరిగాయి. అదేవిధంగా కారులో ప్రయాణిస్తున్న మహిళతో పాటు మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో క్షతగాత్రుల్ని గొలుగొండ జనసేన నాయకులు దుంగల రమేష్ స్పందించి వెనువెంటనే నూట ఎనిమిదిలో నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించారు. మద్యం మత్తులో ఉన్న కారు డ్రైవర్ని క్షతగాత్రుల కుటుంబ సభ్యులు సమీప కృష్ణదేవిపేట పోలీసులకి అప్పగించారు. దీనిపై కొయ్యూరు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఆడి పూకు మీద తన్ని ఒకటే లంచోడు కాడికి ఇంకా ఇక్కడ నించోబెట్టారు మీరు. నిండు ప్రాణం తీసే లంచోడు కాడికి దెంగి తాగేసి లంచోడుకో.
జాగ్రత్త జాగ్రత్త.
అమ్మా, మీరు ఎక్కండి అమ్మా, ఎక్కమ్మ బండి ఎక్క. అరే ఒకటి బండి మీద తీసుకెళ్ళండి చెల్లి.
చేశారు, వచ్చే వస్తున్నాయి. మహిళా పోలీసులు పంపించారు కదా ఎస్ఐ గారు. నేను చేశాను, చేస్తే ఎత్తలేదు. మహిళా పోలీసులు చెప్పారు. వచ్చింది మహిళా పోలీసు డీటెయిల్స్ అన్ని రాసుకుని పంపుతుంది.